హలో.
ఏం చేస్తున్నావు?
ఏంలే.
ఏమైంది? డల్లగా మాట్లాడుతున్నావు?
చెప్పాలంటే రాని, నేను సంతోషపడాలి. నువ్వు బెంగళూరుకి వెళ్ళి జాబ్ చేస్తున్నావు, సెటిల్ అవుతున్నావు. కానీ నాకెందుకో చాలా భయంగా ఉంది రాని, నువ్వు నన్ను ఎక్కడ వదిలేస్తావో అని.
ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? నువ్వు అనుకున్నట్టు ఏం జరగదురా. అవును, నువ్వు కూడా జాబ్స్కి ట్రై చేస్తున్నావు కదా, ఎక్కడి దాకా వచ్చింది?
అప్లై చేస్తున్నా, ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అవుతున్నా, బట్ సెలెక్ట్ అవ్వట్లేదు.
నువ్వు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతావురా. మళ్ళా ట్రై చేయి, ప్రిపేర్ అవ్వు. నిన్ను వదిలేస్తానని భయపడకు. నిన్ను ఎప్పటికీ వదలను, నీతోనే ఉంటా.
బాబాయ్,
కొంచెం నిదానంగా రారా, ఒక్కరు పగలిని. ఏంది రానీలు?
నాకు సంతోష్కి జాబ్ వచ్చింది బాబాయ్.
అది నాకు తెలుసురా, వాడు ఏదో రోజు జాబ్ తెచ్చుకుంటాడని. ఎవరాడు? ఎవరాడు? నా కొడుకు. ఇంకా మా వాడికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే ఓ పని అయిపోతుంది రానీలు.
పెళ్ళి అంటాడేంట్రా?
రే, నీ లవ్ మ్యాటర్ కానీ ఇప్పుడు చెప్పకపోతే నీకు పిప్పిప్పి డిమ్ డిమ్మే.
జాబ్ వచ్చిందిరా, సాయంత్రం వచ్చేయండి. చుక్క ముక్క మందు అన్నీ ఉంటాయి. ఉండరా వెంకటేషు, మళ్ళా ఫోన్ చేస్తా. ఏందిరా బిత్తిరి ముఖాలు వేసుకున్నట్లా చూస్తున్నారు?
నాయనా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
అయితే మరీ మంచిది, పిల్లని చూసే పనిలా. ఇంతకీ ఎవరు అమ్మాయి?
మన నాగన్ మామ కూతురు నాయనా.
నా కూతురా? ప్యాకేజ్ ఎంత అన్నావు అల్లుడు?
10 లక్షలు మామ.
మరి ఏంటి అల్లుడు ఇలా భయపడుతున్నావు? డైరెక్ట్ నన్నే వచ్చి అడగొచ్చు కదా, నేను కాదంటానా? నా ఫ్రెండ్ బంధువు అయితే నేను వద్దంటానా?
Thanks మామ, thanks నాన్న, thanks మామ, thanks నాన్న, thanks మామ, thanks నాన్న, thanks మామ, thanks నాన్న, thanks మామ, thanks మామ, Thanks నాన్న, thanks.
రే సంతోషు, ఏమైందిరా? లేరా Santosh.
ఇదంతా కల.
ఏందిరా పిచ్చి పడినట్లు అట్లు ఊగుతున్నావు? పొద్దు పుట్టేదాకా పనుకుంటే ఇట్లాంటి కళ్ళే వచ్చేది. ఏదన్నా పని చేసుకోబోరా.
ఏం రా మనోడా, జాబ్లో ఉండావా? ఇంకా ఇంటర్వ్యూలోనే ఉండావా?
ఇంటర్వ్యూ స్పెల్లింగ్ కూడా తెలియదు, ఇంటర్వ్యూ గురించి అడుగుతుంది మోసల్ది. జాబ్ వచ్చిన వెంటనే దీన్ని బాంబు పెట్టి లేపేయాలి.
ఇప్పుడెప్పుడంటారు జాబెప్పుడంటారు, ఇప్పుడప్పుడే రాదంటే ఇంకెప్పుడంటారు. జాబున్నప్పుడు మనవాడని అంటారు, జాబు లేనప్పుడు పోరా అని తంతారు. జాబు రాకుంటే, జాబు లేకుంటే, జాబు లేకుంటే జోకర్లా చూస్తారు.
పొద్దు పొద్దున్నే ఈ పిచ్చి బ్యాచ్ అంతా నన్ను తగులుకున్నారేంట్రా?
ఏరా, జాబ్ వచ్చిందా?
ఎక్కడ కూడా వదలట్లేదు నా కొడుకులు.
Sorry, Santosh, we are not hiring you at present.
We are moving with another candidate. All the best.
Sorry, Santosh.
Sorry, Santosh.
Sorry, Santosh. Sorry.
Sorry.
2 years నుంచి ట్రై చేస్తున్నా, ఒక్క జాబ్ తెచ్చుకోలేకపోతున్నా. ఛీ, నా మీద నాకే అసహ్యంగా ఉంది. హలో
సంతోష్, కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యవు, ఏమైంది నీకు? ఎంతసేపు జాబ్ స్ట్రెస్లోనే ఉంటావా? నన్ను పట్టించుకోవా?
నీకేంట్రా అని బెంగళూరులో జాబు ఎంజాయ్ చేస్తున్నావు. నేను ఎంత ప్రెజర్లో ఉన్నానో నీకు అర్థమవుతుందా?
ఎంజాయ్ చేస్తున్నానా? రోజుకు 12 అవర్స్ వర్క్ చేస్తున్నా. ఇంత బిజీలో కూడా నీకు కాల్ చేస్తున్నా. ఖాళీగానే ఉంటావుగా, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏం రోగం నీకు?
ఏంది ఖాళీగా ఉన్నానా? రోజుకి 50 జాబ్లు అప్లై చేస్తున్నా, 5 ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నా, ఖాళీగా ఉన్నానని ఎలా అంటున్నావు? అంతేలే, జాబు లేనోడిని చూస్తే ప్రతి ఒక్కరికి చులకనే కదా.
ఇప్పుడు నేను ఎవరు చులకనగా చూసావని ఖాళీగా ఉన్నావు అంటే చులకనగా చూసినట్ట? నువ్వు చాలా మారిపోయావు సంతోష్. ఇదైతే నేను నీతో ఉండలేను.
ఉండొద్దు, ఎవడుండమన్నాడు?
సరే సంతోష్, వెళ్ళిపోతా. ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, ఓకే చెప్తా.
చెప్పు, పెళ్ళి కూడా చేసుకో. నీకు కావాల్సింది కూడా అదే కదా, దానికోసమే కదా నువ్వు ఇంత కష్టపడి గొడవ పడుతుంది.
ఇప్పుడు కూడా నన్నే తప్పుగా అర్థం చేసుకున్నా చూడు, చాలా thanks రా. ఇన్ని రోజులు నీకోసం వెయిట్ చేసినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఇంకా నయం, నేను పెళ్లి చేసుకుని మా నాన్న పరువు తీయలేదు.
పరువా?
మీ నాన్నకు తెలియకుండా నాతో గంటలు గంటలు చాటింగ్లు, వీడియో కాళ్ళు మాట్లాడినావు చూడు, అప్పుడే పోయిందే మీ నాన్న పరువు. రోజంతా నాతో తిరిగి ముద్దులు పెట్టుకున్నావు చూడు, అప్పుడే పోయిందే మీ నాన్న పరువు. మొన్న రాత్రి నా బెడ్డెక్కి దొరలేవు చూడు, అప్పుడే పోయిందే మీ నాన్న పరువు. ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్తే మీ నాన్న పరువే పోతుందేమో. ఒకటి పక్కలో పడుకొని ఇంకోటితో పెళ్ళికి రెడీ అవుతున్నామని తెలిస్తే మీ నాన్న ప్రాణం పోతుంది.
బావా, మనం చాలా అదృష్టవంతులం బావా. నీ కూతురు చదువుకొని జాబ్ చేస్తుంది, నా కొడుకు రేపో మాపో జాబ్ చేస్తాడు. మన కళ్ళ ముందే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతుంటే చాలా సంతోషంగా ఉంది బావా.
అవును చిన్నప్ప, చాలా సంతోషంగా ఉంది. అయినా నీ కొడుకేంది, చదువు అయిపోయి 2 సంవత్సరాలైనా జాబ్ తెచ్చుకోలేదు. నా కూతుర్ని చూసి నేర్చుకోమను.
నీ కూతురుని చూసినందుకే ఇలా అయ్యాడు.
జాబ్దే ఉందిలే బావా, ఈరోజు కాకుంటే రేపు వస్తుంది. ఇంకా మన పిల్లలకు మనం పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది బావా.
అవును చిన్నప్ప, చేయాలా, ఏ సంబంధం కుదరట్లేదు.
వేరే సంబంధాలు ఎందుకు బావా, నా కొడుకే ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా.
నా కూతుర్ని నీ కొడుకిచ్చి పెళ్లి చేయాలా? కల కల కూడా కనొద్దు.
బావా.
బావ బావ కాదు, నాగన్న మిత్రుడు నాగన్న, బావ కాలేవు. 2 సంవత్సరాల నుండి ఒక్క జాబు కూడా తెచ్చుకోలేదు. అలాంటి వానికి నా కూతురిచ్చి గొంతుకోయమంటావా? జాబు లేనోడికి జాబు ఉన్న అమ్మాయిని ఎలా ఇస్తారని అనుకున్నావు చిన్నప్ప? ఏ మకం పెట్టుకుని అడుగుతున్నావు చిన్నప్ప?
అదేంటి మామ అలా అంటున్నారు? జాబ్ లేకపోతే మనిషి మంచోడే కదా.
మంచోడు ఏంద్రా మీ మంచితనం? వాళ్ళ నాన్నని మాట అనకుండా ఆపిందారా మీ మంచితనం? వాళ్ళ నాన్న కన్నీళ్లు రాకుండా ఆపిందారా మీ మంచితనం? సరే, తండ్రి గొప్పోడు, నిన్ను చూసి ఇద్దామంటే నువ్వే పెళ్ళాం తెచ్చిన వరకట్టంతో బతుకుతున్నావు. ఈ రోజుల్లో పెళ్లికి మంచోడు కాదు గొప్పోడు కావాలి. నలుగురితో మంచిగా ఉంటే గొప్పోడు అనరు, నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే గొప్పోడు అంటారు.
పోరా పో, పోయి అమ్మాయి చుట్టూ తిరుగు. నాతో మాట్లాడలేదు, నన్ను బ్లాక్ చేసింది, నన్ను పట్టించుకోలేదు. సిగ్గుండాలిరా కొద్దిగైనా. నువ్వు ఆ అమ్మాయి కోసం లైఫ్ని వదిలేసావు, ఆ అమ్మాయి నిన్ను వదిలేసి లైఫ్ చూసుకుంటుంది. నువ్వు బ్రేకప్ అయింది అనుకుంటున్నావు, ఆ అమ్మాయి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటుంది. వాళ్ళు ముందుకెళ్ళి సంతోషంగా ఉన్నారు, నువ్వు వెనకబడి సంకనాకుతున్నావు. ఛీ, మంది ఓ బ్రతికేనారా? ఇలా కాదురా బతకాల్సింది. ఇప్పటికైనా రియలైజ్ అవరా. అరే అరే అరే, మెల్లికి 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 దాగరా.
ఏ వాడు ఎవడురా వాడు మా నాయన తిట్టేకి? మా అమ్మ ఎప్పుడు తిట్టలేదు మా నాయన్ని. అది కాదురా, నేనంటే ఎదవని, తిడితే పడతా. మా నాయన ఏం చేసినట్టు మనకి?
సర్లే ఊరుకోరా, బాధపడద్దు.
అది కాదురా, అందం, ఆస్తి, అంతస్తు చూడకుండా ప్రేమించడం నా తప్పారా? చెప్పురా, నువ్వు చెప్పురా.
రే, ఇక్కడ లవ్ చేయడం తప్పు కదరా. లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు. ఇక్కడ అందాలుంటేనే లవ్లు, ఆస్తులుంటేనే పెళ్ళిళ్ళు.
తప్ప ఒప్పోరా, మునిగిందైతే నేనే కదరా.
ఊరుకోరా, బాధపడద్దు.
వాళ్ళ మీద ఎంత కోపంగా ఉన్నా గుండెల్లో బాధగా ఉందిరా.
ఎందుకురా బాధ?
ఏ ఎవడు వాడు ఈ జనరేషన్లో కూడా ఇన్సిన్సియర్గా బాధపడేవాడు?
Bro, serious matter, middle don't come inside pain.
దేనికి bro pain?
Love failure bro.
ఏ ప్రపంచంలో నీకు ఓనుకే జరిగిందా ప్రత్యేకంగా లవ్ ఫెయిల్యూరు? వాన జరగలేదు, నా జరగలేదు, మీ నాన్న జరగలేదా?
బ్రో, మా నాయన మంచోడు బ్రో.
అది పెళ్లి తర్వాత, పెళ్లికి ముందు కాదు. రేపు నీ కొడుకు కూడా నిన్ను మంచోడే అనుకుంటాడు. మంచోడా? మనసున్నోడు మనసన్నవాడు లవ్ చేయక తప్పదు, చేసి మోసపోక తప్పదు.
అది కాదు బ్రో, నా దగ్గర డబ్బులు లేవని వదిలేశారు బ్రో.
బ్రో వాళ్ళు డబ్బుండే వాళ్ళని పెళ్లి చేసుకునే సుఖంగా ఉండేదానికి కాదు, ఉండే దేంకవేకే.
మరి? అవును బ్రో, నిజమే. మా మామని నా లవర్ని తలుచుకుంటుంటే మండిపోతుంది బ్రో.
రే ఆపరా ఆప. నీ లవర్ నేను అనుకో, నీ మామ వాడనుకో. చెయ్యరా చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
అదేనా
ఫిక్స్
బ్రో? కమిట్ అయ్యే ముందర ఆలోచించుకొని కమిట్ కాండి.
డన్నా?
Done bro.
Fix
Fix
Fix.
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 నాగన్న మిత్రుడు నాగన్న.
సరే. రే నువ్వు కొంచెంసేపు ఆగరా, ముందు తగులుకోండి అది దానికి తగిలిచ్చేసి వస్తా.
తగులుకో పండగ చేసుకో.
సరసం ఇప్పటికీ పోలే, ఫస్ట్ నాతోనే.
ఎంతైనా నువ్వు నా జిలేబీ కదా జాన్ జిగరా. అది కాదు జాన్ జిగరా, నువ్వు నన్ను లవ్ చేయవని నీ క్లారిటీ ఉన్నప్పుడు నువ్వు నాతో ఎందుకు మాట్లాడావు, ఎందుకు క్లోజ్గా ఉన్నావు? నువ్వు నాతో అలా ఉంటే ఇష్టం, ఇలా పిలిస్తే ఇష్టమని ఎందుకు దొంగ ప్రేమలు చూపించావు?
ఛీ, నువ్వు ఇంత అన్మెచ్యూర్ అనుకోలే. క్లోజ్గా ఉంటే లవ్ చేస్తున్నట్లా, క్లోజ్గా మాట్లాడితే ప్రేమిస్తున్నట్లా.
కాదా?
ఛీ, కామన్ సెన్స్ లేని ఫ్రెండ్షిప్ చేయను, you nonsense.
ఓహో, Common sense అంటే కామన్ సెన్స్ ఇప్పుడు మీ నాయనకు ఉందనుకుంటాడు.
ఉందే నీలా అనుకుంటానువా?
నా బొంగు ఉంది. నీ ముఖానికి మాస్క్ వేసి అర్ధరాత్రి నడి రోడ్డు మీద నిలబెడితే మీ నాన్న కూడా నిన్ను డగారని అనుకుంటాడే. నా కూతురు లాంటి అమ్మాయి ఉందని అనుకోడో, నా కూతురు ఉంటుందని అసలు అనుకోడో. కామన్ సెన్స్ అంట, కామన్ సెన్స్. కామన్ సెన్స్ ఉంది కాబట్టి నేను కాముగా ఉన్నానే, లేదంటే ఏదో రోజు నీ
మా నాన్న కామన్ సెన్స్ లేదు, మా నాన్న కామన్ సెన్స్ వదిలే వదిలే నన్ను.
గుంట మీద చంపేసేవాడిని. అది కాదే, ఉన్న రోజులు బాగుంటారు, బాగా మాట్లాడతారు, సడన్గా మాట్లాడకుండా అయిపోతారు. ఏం పోయకాలం వస్తుందా మీకే?
కొద్ది రోజులు మాట్లాడుకుంటే మర్చిపోతావు అనుకున్నా.
మర్చిపోడాను. ఈ ఎట్ట మర్చిపోతారే? ఇన్ని రోజులు గుర్తు రాసుకొని చూసుకొని
మా నాయన మర్చిపోయినావు నువ్వు. మా నాన్న గొప్ప గురించి చెప్పు కానీ నీలాంటి మంచి గురించి చెప్పలేదు. అవును, నన్నే కొడతాడు.
ఏరా మామగా, ప్యాకేజ్ కావాలరా నీకు? ప్యాకేజీ మా అత్తమ్మని చేసుకున్నప్పుడు నీకు ఎంతరా ప్యాకేజీ?
మర్యాద మర్యాద.
ఓహో, మర్యాద కావాలంటే మీ నాయనకి మర్యాద మర్యాద మర్యాద.
రేయ్ కొట్టొద్దురా. రే అబ్బా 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 అబ్బా, ఒరే వీడిని నిజంగానే కొడతానరా, నన్ను కొట్టొద్దురా. ఒరే స్వామి, నేను క్యారెక్టర్ చేయరా బాబు.
మా నాన్న నీ ఫ్రెండ్ అని కూడా చూడకుండా మర్యాద లేకుండా మాట్లాడినోడికి నీ మర్యాద అన్నావు.
నా కూతురు ఏమన్నా వద్దురా వద్దురా. అబ్బా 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 అబ్బా, ఏం కొట్టావురా కొట్టుడు. అమ్మా నీతో ఇంక నేను సిట్టింగ్ అయినరా. అబ్బబ్బబ్బబ్బబ్బా అమ్మా రామచంద్ర.
అరే లేరా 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 లే.
ఏందిరా
అరే బైక్ కనపట్లేదురా.
బైక్ కనపట్లేదు.
అరే ఎవరెత్తుకెళ్ళింటారా?
ఇంకెవర్రా, బ్రో బ్రో అంటూ నైట్ సిట్టింగ్లో మనతో పాటు కూర్చున్నోడే ఎత్తుకెళ్ళింటాడు.
అరే ఇప్పుడు ఎలారా, మా నాయనకి తెలిస్తే చెప్తా కొడతాడు రా.
Hello.
Hi Santosh, you are selected for software engineer role in Wipro.
Oh really sir? రే నాకు జాబ్ వచ్చిందంటరా. Thank you sir, thank you so much sir.
Bike పోయి నేను నడుస్తాంటే వీడికి జాబ్ వచ్చిందంట.
సార్ బట్ నేను ఇంకా ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా
నైట్ సిట్టింగ్లో చేశాగా బ్రో.
బ్రో. మీరా?
బ్రో నేను విప్రోలో హెచ్ఆర్ని. నౌకరీలో నీ ఎడ్యుకేషన్ చూసా, నైట్ నీ క్యారెక్టర్ చూసా. నీలో ఏదో తెలియని పెయిన్ ఉంది బ్రో. ఆ పెయిన్ వర్క్ పైన డైవర్ట్ చేస్తే నువ్వు ఎక్కడికో ఎదిగిపోతావు. అందుకే నేను సెలెక్ట్ చేశా.
మరి మా బైక్ ఎందుకు ఎత్తుకెళ్ళారు బ్రో?
చిన్న జలకిద్దామని. మీ ఊరు గుడి దగ్గరే ఉంది, వెళ్ళి తీసుకో బ్రో. అలాగే అనిల్ కూడా సెలెక్టెడ్ అని చెప్పు బ్రో.
ఓకే బ్రో, అలాగే బ్రో, చెప్తా bro. Thank you bro, thank you so much bro. అరే మన ఇద్దరికి జాబ్ వచ్చిందంట్రా.
అవునా? అరే మరి నా బైకు?
మన ఊరు గుడి దగ్గర ఉందిరా.
బాబాయ్ నాకు సంతోష్కి జాబ్ వచ్చింది.
రాని, ప్రపంచంలో మీకొకరికే జాబ్ వచ్చిందా? ఇన్నాళ్ళు మా మీద పడి తినేవాళ్ళు ఇప్పుడు మీ కాళ్ళ మీద మీరు నిలబడి తింటారు. దాంట్లో గొప్పేముంది?
ఏంటి బాబాయ్ అలా అంటున్నారు? మీకు సంతోషంగా లేదా?
దేనికిరా సంతోషం? కొడుకు బాగుపడితే తండ్రి సంతోషించేది వాడు బాగుపడినాడని కాదు, ఇక వాడు బాగోగులు చూసుకునే అవసరం లేదని. అలాంటి సంతోషం నాకు లేదు. ఇప్పటికీ ఎప్పటికీ నా కొడుకుని నేను చూసుకోగలను.
మామా తిడితే తిట్టావు కానీ జాబ్ వచ్చేలా తిట్టావు, చాలా thanks మామా. అదే చేస్తావు మంచి సంబంధం ఉంటే చూడు మామా, శుభ్రంగా పెళ్లి చేసుకుంటా.
వేరే సంబంధం ఎందుకు అల్లుడు, నా కూతురే చేసుకో. నన్ను క్షమించు బావా, నా కూతురు మీద ఉన్న ప్రేమతో ఆ రోజు అలా మాట్లాడాను.
నీ కూతురు మీదున్న ప్రేమతో కాదు, నీకున్న గుద్దబులపుతో అలా మాట్లాడావు.
దయచేసి కాదనకు బావా, నా కూతురికి ఇంతకన్నా మంచి సంబంధం తేలేను.
నా కొడుకు ఇష్టపడితే నీ కూతురునే కాదు, అడుక్కు తినేవాడి కూతురునైనా నేను చేసుకుంటా. నాకు వాడి సంతోషమే ముఖ్యం, డబ్బు కాదు.
ఎందుకు నాన్న ఇప్పుడు ఇవన్నీ? మావయ్య మారిపోయాడు, అదే చాలు, ఒప్పుకోనన్నా.
ఒప్పుకో బావా.
ఒప్పుకోండి బాబాయ్.
సరే.
మా నాగన్మామ లాంటి మనుషులు నూటికి 10 మంది కాదు, 90 మంది తయారవుతున్నారు. కారణం డబ్బు కాదు కాదు, వీళ్ళకి డబ్బు మీద ఉన్న పిచ్చి. అందరూ అంటారు ధనం మూలం ఇదం జగత్ అని, అంటే ధనమే ఈ లోకానికి మూలమని. కరెక్టే, ధనం ఈ లోకానికి మూలం, మనిషికి కాదు. మనిషికి మూలం ప్రేమ.